జరామరణ వర్జితాయ నమః. జ్యోతిర్మయాయ నమః. సుబ్రహ్మణ్యుడు జ్యోతిస్వరూపుడు. జ్యోతి రామలింగస్వామిని ఒక ఆయన ఉండేవాడు. ఆయన పరమమూర్ఖుడు బాల్యం నుంచి. ఆయన విద్య చెప్పడం మహా కష్టమైంది. ఆఖరికి ఒక గురువు విసిగిపోయి, నువ్వు గదిలో కూర్చొని దీపం పెట్టుకుని దాన్ని ప్రార్థించుకో చాలు అన్నాడు. ఇక్కడ ఈ తిరుత్తణి సమీపంలో జరిగిన ఘట్టం. ఆయన జ్యోతి వెలిగించి ఆ జ్యోతిని చూస్తూ సుబ్రహ్మణ్యుని అనుకుంటూ ఉన్నాడండి. ఇక్కడ సమస్త విద్యలు జ్యోతి నుంచి భాషింపజేశారు సుబ్రహ్మణ్య స్వామి. ఇక్కడ దానితో గొప్ప గురువై మహామహా పండితులు కూడా భయంకరమైన సందేహాలు ఆయన వద్దకు వెళ్ళి అడిగితే ఆయన తే తేల్చేసేవాడు. ఇప్పటికీ తమిళనాడులో ఆయన పేరును పెద్ద సంప్రదాయం ఉన్నది. వాళ్ళు కేవలం జ్యోతిని వెలిగించుకుని ఆరాధన చేస్తుంటారు. తెల్లని వస్త్రాలతో ఉంటాడు ఆయన. జ్యోతి రామలింగేశ్వర స్వామిని, సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం అది. ఇక్కడ సుబ్రహ్మణ్యుడు జ్యోతిస్వరూపుడు. అగ్ని అగ్ని జ్యోతి ఎలా ఉంటాయంటే, ఒక జ్యోతి ఏ దిక్కును తిరుగుతుంది అంటే ఆరు దిక్కుల్లో ప్రకాశిస్తుంటుంది. అది జ్యోతిస్వరూపానికి ఇంతకంటే ఇంకేం కావాలయ్యా? అదే జ్యోతిర్మయాయ నమః, జగన్నాథాయ నమః. జగత్తుకి జనకుడు జగన్నాథుడు, జగజ్జీవాయ నమః, జగత్తుకి ప్రాణశక్తి అయినటువంటి వాడు. జనాశ్రయాయ నమః, జగద్వంద్యాయ నమః, జగత్శ్రేష్ఠాయ నమః. ముందు జగజ్యేష్ఠ అన్నారు, జగత్శ్రేష్ఠాయ, జ్యేష్ఠాయ చ శ్రేష్ఠాయ చ అన్నట్లు. జితక్లేశాయ నమః, క్లేశాదులు లేనటువంటి వాడు. జగద్విభవే నమః, జగత్సైన్యాయ నమః, జగత్తే సేనగా కలిగిన వాడు. గొప్ప మాట చూడండి, సేన అనే మాట అంటూ ఉంటాం. సేన అంటే ఏమిటండి? సైన్యం, సేన, సోల్జర్స్. ఇంగ్లీష్లో అర్థం అడగలేదు, సేన అనే పదానికి అర్థం అడగలేదు. సా ఇన సేన, ఇన అంటే ప్రభువు, సేన అంటే ప్రభువు కలవారు అని అర్థం ఇక్కడ. అంటే ఇంతమంది గుంపుగా వెళ్తున్నారంటే నడిపేవాడు కూడా ఉన్నాడు అని స్ఫురింపు చేస్తున్నారు వీళ్ళందరూ. ఆవులన్నీ వస్తున్నాయంటే వెనకాల గోపాలకుడు ఉన్న అర్థం, లేకపోతే ఆవులు అలా కలిసిరావు. ఆవులు కలిసి గుంపుగా వస్తున్నాయంటే మన గోపాలకుడు ఉన్న అర్థం. పది మంది కలిసి సమూహంగా పడి యుద్ధానికి వస్తున్నారంటే వాడికి ఒక రాజున్నాడు, ప్రభువు ఉన్నాడు. అదే సేన అంటే ప్రభువు కలవారు అని అర్థం ఇక్కడ. జగత్సేన, జగత్తే సేన అయిపోయింది. అంటే జగత్తులో అందరికీ కూడా ఆయన ప్రభువు ఉన్నాడు. కానీ జగత్తులో ప్రతిదీ కూడా మమ్మల్ని నడిపేవాడు ఒకడు ఉన్నాడు అని చెప్తూ ఉంటుంది. అందుకే విశ్వం ఎందుకున్నదయ్యా అంటే విశ్వేశ్వరుని చూపించడానికి ఉన్నదయ్యా అన్నాడు ఇక్కడ. ఆయన వల్ల ఇదంతా నడుస్తుంది. కానీ జగత్సేన అనే వానికి ఎంత చక్కని అర్థం చెప్తే జగత్సేన్యాయ నమః, జగత్సేవ్యాయ నమః. తర్వాత మాట జగత్కర్త్రే నమః, జగత్సాక్షిణే నమః, జగత్ప్రియాయ నమః. ఇదంతా ముందు చెప్పిన జగత్తుకి సంబంధం పెట్టుకుంటే జగత్తుకి ప్రియమైనవాడు, జగత్తుకి హితమైనవాడు, జగత్తుని సాక్షిగా గమనించేవాడు. జంభారి వంద్యాయ నమః. జంభారి అంటే ఇంద్రుడు, జంభాసురుడైన రాక్షసుని సంహరించిన వాడు కనుక జంభారి వంద్యాయ, ఇంద్రవందితుడు అని అర్థం. ఇంద్రవందితుడు అంటే ఇంద్రుణ్ణే కాపాడాడు, ఇంద్రుడే ఆయన ఆరాధించాడు. అందుకే దేవాది దేవనుత దేవగణాధినాథ దేవేంద్రవంద్య మృదు పంకజ మంజుపాద, దేవేంద్రవంద్య మృదు పంకజ మంజుపాద, దేవాది దేవనుత, దేవతలు అంటే ఇంద్రాదులైతే దేవాది దేవులు అంటే బ్రహ్మ విష్ణు రుద్రుడు, వీళ్ళందరి చేత నమస్కరింపబడేవాడు, దేవగణములకు అధినాథుడు. దేవేంద్రవంద్య మృదు పంకజ మంజుపాద దేవర్షి నారద మునీంద్ర సుగీత కీర్తే వల్లీసనాథ మమదేహి కరావలంబం అంటున్నాం కదా. అదే జంభారి వంజాయ నమః. ఆ జంభారికి నేను చేసినట్టు జయదాయ నమః. సేనాని కదా, వచ్చిన జయమంతా రాజుకిస్తాడు. కానీ ఇంద్రుణ్ణే సేనగా చేసుకుని వచ్చిన జయం మళ్ళీ ఇంద్రుడికి ఇచ్చాడు ఆయన ఇక్కడ. దీన్ని బట్టి ఆయనకు ఫలాకాంక్ష లేనటువంటి వాడి జగత్క్షేమం కోసం ఆయనకి ఇచ్చాడు. అందుకే జయదాయ నమః, జగజ్జన మనోహరాయ నమః, జగదానందజనకాయ నమః. జగత్తుకి ఆనందం కలిగించేవాడు, జగజ్జనులందరికీ మనోహరుడే. జగజ్జనులందరికీ మనోహరుడు అంటే ఒప్పుకుంటారండి ఎవరైనా? సుబ్రహ్మణ్యుడు చాలామందికి తెలియదు. అటువంటి అందరికీ మనోహరుడు అలా అవుతారంటే అందరికీ మనోహరమైన వస్తువు ఒకటి ఉందిట. అందరికీ మనోహరం అంటే అందరికీ ఆనందం కలిగించేది. అందరికీ ఆనందం ఏంటంటే వాడు ఆత్మే వాడికి ఆనందం, ఆ ఆత్మరూపుడైన వాడు అని అర్థం తీసుకోవాలి ఇక్కడ. అందుకే జగజ్జనులందరికీ మనోహరుడైన వాడు జగదానందజనకాయ నమః. ఎంత చెప్పినా తెలియట్లేదు కదా, దాన్ని జాడ్యం అంటారు. అది తొలగించేది ఆయన కనుక జనజాడ్యాపహరాయ నమః. ఇలా తత్వస్ఫురణ నామాలు చేస్తూ ఆయన రూపాన్ని గుర్తు చేస్తాడు. జపాకుసుమ సంకాసాయ నమః. ఎర్రని పువ్వు జపాకుసుమ, మంకెని పువ్వు ఇత్యాదులు వాటిలా ప్రకాశించేవాడు. జనలోచన శోభనాయ నమః, చూసేవారి కంటికి శుభం చేకూర్చేవాడు. జనేశ్వరాయ నమః, సర్వజనులకు ఈశ్వరుడు. జనులంటే మానవులను కాదు అర్థం. జనిధర్మం కలవారందరూ జనులే. పుట్టుట అనేది ఎవరికున్నదో వారందరూ జనులే. జన్మ కలిగిన వారు జనులు, వాళ్ళందరికీ కూడాను ఆయన ఈశ్వరుడే. జితక్రోధాయ నమః, క్రోధాది వికారములు లేనివాడై జన జన్మ నిబర్హణాయ నమః, జనుల యొక్క జన్మల్ని తొలగించేవాడు. అంటే జన అంటే దీనికి ముందు మాట పెట్టుకోండి అయ్యా అన్నాడు వ్యాఖ్యాత. భక్త జన జన్మ నిబర్హణాయ నమః, అందరి జన్మలు తీసేస్తాడా? భక్తులైన వారి యొక్క జన్మల్ని తొలగించేవాడు అంటే పుట్టుక లేకుండా చెయ్యవాడు. జంతు తాపఘ్నాయ నమః, జాడ్యాపహారకాయ నమః, జితసంగాయ నమః, జితమాయాయ నమః, జితదైత్య మహావ్రజాయ నమః. వ్రజం అంటే సమూహం, రాక్షస సమూహాన్ని సులభంగా జయించినటువంటి వాడు. జంతు తాపఘ్నాయ నమః, జన్మించిన వాడి తాపాన్ని పోగొట్టేవాడు. జంఝానిల మహావేగాయ నమః, మహావేగంతో ప్రకాశించేవాడు.
ఝకారంతో నామాలు ఝటితాశేష పాతకాయ నమః, ఝర్ఝరీకృత దైత్యాయ నమః, ఝల్లరీవాద్య సుప్రియాయ నమః. ఝకారంతో చెప్తున్నాడు. జంఝానిల మహావేగం, ఎందుకంటే సైన్యానికి ఉండవలసింది ఒక వేగం. ఆ వేగం ఎలాంటిది అంటే శత్రువు తిరిగి తేరుకునే లోపల కొట్టగలిగే వేగం చూపించాలంటే. శత్రువుపై దాడి అలాగే చేయాలి, యుద్ధం అలాగే చేయాలి, వాడు తర్వాత వ్యూహం వేయడానికి కూడా అవకాశం లేనంత వేగం చూపించాలి. ఆ వేగం ఎంత వేగం అంటే ప్రళయకాల వాయువంత వేగం, అంత వేగం చూపిస్తున్నాడు. జంఝానిల మహావేగాయ నమః. నిజానికి అంత వేగం కలిగింది ఏంటంటే కాలం. కాలంకి అంత వేగం ఉందిట, అంతే కదా, ఎవరు వాచీలు చూసుకోక్కర్లేదు. కాలానికి అంత వేగం ఉన్నదండి. అది కాలస్వరూప అని దీని అర్థాన్ని చెప్పారు ఇక్కడ. ఝటిత అశేష పాతకాయ నమః, సర్వపాపనాశకుడు. జర్జరీకృత దైత్యాయ నమః. జర్జరీకృత వినడానికి బాగుంది కదా, అంటే పిండి చేసేవాడు అని అర్థం ఇక్కడ. దైత్యులందరినీ పిండి పీచం చేసేవాడు. ఝల్లరీ వాద్య ప్రియాయ నమః. డోలు అంటే ఒకానొక వాద్య విశేషం అది. ఈ వాద్యనామాలు చాలా వస్తాయి, తర్వాత చూద్దాం. జ్ఞానమూర్తయే నమః, జ్ఞానగమ్యాయ నమః, జ్ఞానినే నమః, జ్ఞాననిధే నమః. నాలుగు నామాల్లో ఆయన యొక్క జ్ఞానత్వం అంతా ఆవిష్కరింపబడుతున్నది. టంకార నృత్య విభవాయ నమః, టంకవజ్రధ్వజాంకితాయ నమః, టంకితాఖిల లోకాయ నమః, టంకితయేన స్తమో రవయే నమః. టంతో వచ్చిందండి. టంతో ఎక్కువ శబ్దాల్లో టంకారం ఒకటి, ధనుష్టంకారం, టంకారం అనక ధనుష్టంకారం అన్న చాలు ఇక్కడ. అయితే టంకార నృత్య విభవాయ నమః అని, ఇంకా టంకారం ఒక ధ్వని విశేషం, అలాంటి ధ్వనితో కూడి నృత్యం చేయువాడు అని అర్థం. అంతేకాదు, ఆయన యుద్ధం చేస్తున్నప్పుడు ఆ ధనుష్టంకారం చేస్తూ ఒక నాట్య శోభ చూపిస్తాడట. ఇలా ఎలా అవుతుందంటే యుద్ధం కూడా ఒక ఆటలా చేసేవాడికి సాధ్యమవుతుంది. ఈ వర్ణన మనకి మహాభారతంలో చూపిస్తాడు. అర్జునుడు విలువిద్య చేస్తూ ఉన్నప్పుడు ఆయన చూసి శత్రువులు సమ్మోహితులైపోయేవారు. సమ్మోహితులు అంటే అబ్బాయి ఎంత అందంగా ఉన్నాడో అని. అంటే నా యుద్ధం చేసిన భయం వేయాలి కానీ అందం అంటే అందులో కూడా అందం ఉందండి ఇది. పైగా ఇటు తిప్పి దానికి తగ్గట్టు శరీరాన్ని అటు తిప్పడం, తన శరీరాన్ని తిప్పినట్లుగా ధనుస్సును తిప్పడం, ధనుస్సును తిప్పినట్లుగా శరీరాన్ని తిప్పుతూ ఉంటే ఆ టంకారానికి అనుగుణంగా నాట్యం చేస్తున్నట్టుంది అని వర్ణిస్తారు ఇక్కడ. అది.